కక్షపూరిత రాజకీయాల్ని దాటుకొని కుట్రపూరిత రాజకీయాల్ని, కుట్రల్ని ఛేదించుకొని ఢిల్లీ నిర్బంధాన్ని బద్దలు కొట్టి మనందరి ప్రియతమ నాయకురాలు కవితమ్మ గారు మొట్టమొదటిసారిగా నిజామాబాద్కు వచ్చిన సందర్భంగా ఆమెకి మా స్వాగతం. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఈరోజు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతగాక, ఒక్క హామీ కూడా అమలు చేయడం చేతగాక కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద అన్ని లఫంగ మాటలు, హౌలే మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా కాలం గడుపుతున్న చేతగాని దద్దమ్మ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి ఇవాళ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పోతా ఉన్నది. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా టిఆర్ఎస్ పార్టీ ఇవాళ కవితమ్మ గారి నాయకత్వంలో నిజామాబాద్ జిల్లాలో విజయ దుందుభి మోగించబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అట్లనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒకడు మాట్లాడుతా ఉన్నాడు, టిఆర్ఎస్ పార్టీ ఫినిష్ అయిపోయిందట. అరే టిఆర్ఎస్ పార్టీ ఫినిష్ కాదు, టిఆర్ఎస్ పార్టీ రోజు రోజు పెరుగుతూనే ఉన్నది. హామీలు అమలు చేయడం చేతగాక మీ ముఖ్యమంత్రి టీవీలో కనిపిస్తే అసహించుకుని టీవీ మూసేసే పరిస్థితి ఇవాళ ప్రజలు చేస్తా ఉన్నారు. మీ కాంగ్రెస్ పార్టీ ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఫినిష్ అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి మీ అందరికీ కవితమ్మ గారికి అపూర్వ స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
ఇప్పుడు.